హలో అండి, చాలామంది శారీస్ స్టేటస్ పెడతా ఉంటే అక్క డ్రెస్ చూపించు డ్రెస్ చూపించు అంబ్రెల్లా టాప్స్ అని చాలామంది అడుగుతున్నారు కదా, అందుకోసం అని చెప్పేసి ఈరోజు ఉన్న టాప్లో నిన్న కొంచెం స్టాక్ వచ్చింది, అది ముందు నుండి అన్నీ కలిపేసి అయితే అంబ్రెల్లా టాప్స్ మాత్రం ఈరోజు వీడియో చేస్తున్నాను. ఒకసారి చూడండి, ఇది లెంత్ ఎంత వస్తుందని ఇక్కడ మొబైల్ అయితే కనబడతలేదు, కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను లెంత్ ఎంత వస్తుందని మాత్రము. ఒక టాప్ లెంత్ ఎంత ఉందో అన్ని టాప్లు సేమ్ లెంతే ఉంటుంది. XL size, ఇవన్నీ XL size. 2 tops 600 rupees. ఏ టాప్ అయినా కానీ ఇక్కడ చూపించే టాప్లో 600 రూపీస్కి 2 టాప్స్. అంబ్రెల్లా ఇలా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఫ్రిల్స్ అంతా వస్తాయి, ఇక్కడ ఫ్రిల్స్ అంతా వస్తాయి. ఇదే టైప్గానే ఉంటుంది అన్ని టాప్స్, ఇదే టైప్గా ఉంటుంది. మళ్ళీ ఇంకా ఈడ ఇది ఉంటుంది కదా, ఈడ బెల్ట్ వేసుకోవడానికి ఇది ఉంటుందండి థ్రెడ్. ఈ థ్రెడ్ ఇస్తాను ప్రతి ఒక్క టాప్కి, ఈ థ్రెడ్ అయితే ఇస్తాను. మొత్తం చూసి ఇక్కడ పెట్టాను చూడండి, ఒక్కొక్క టాప్కి ఒక్కొక్క థ్రెడ్ అయితే ఇస్తాను. అది మీకు టైట్ ఎంత లూజ్గా ఉన్న టాప్ కానీ ఇక్కడ మనం నైట్ ఇక్కడ థ్రెడ్ వేసి ఇట్లా ఫిట్ చేసుకున్నామంటే టైట్గా వచ్చేస్తుంది. నా సైజు వాళ్ళు ఇంకా నాకన్నా కొంచెం లావుగా ఉన్న వాళ్ళు అందరూ ఈ టాప్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. నా సైజు వాళ్ళు ఏంటంటే థ్రెడ్ వేసుకుంటే టైట్ వచ్చేస్తుంది, స్లీవ్ మాత్రం స్టిచ్ చేసుకుంటే చాలు. నాకన్నా కొంచెం లావుగా ఉన్న వాళ్ళు తీసుకుంటే ఈ టాప్స్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. నా సైజు నుంచి వాడొచ్చు అండి, నాకంటే ఇంకా లావుగా ఉన్న వాళ్ళందరూ ఈ టాప్స్ అయితే వాడచ్చు. 600కి 2 టాప్స్. అన్నీ చూపిస్తాను ఒకసారి, కలరు డిజైన్స్ అయితే చూడండి. టాప్స్ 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 అదే అడుగుతున్నారండి ఎక్కువగా. నిన్న కొంచెం స్టాక్ వచ్చింది, ఈరోజు కొంచెం స్టాక్ వచ్చింది చూడండి. ఇది కూడా ఇప్పుడు చూపించాను కదా, సేమ్ సేమ్ అలానే వస్తుంది, థ్రెడ్ వస్తుంది. ఇదిగో లెంత్ అంతా ఒకే సేమ్ వస్తుందండి. మనకు మోకాలు కిందకి పోతుంది, కింద పాదం పైన ఒక ఇంత హైట్ అయితే ఉంటుంది టాప్స్. ఏ టాప్ కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నమ్మకం ఏంటక్క టాప్స్ పంపిస్తారా లేదా అని అడిగితే నా దగ్గర ఆన్సర్ అయితే ఏముండదండి. నేను ఏం చెప్పగలను చెప్పండి. నా షాప్ ఉంది, షాప్ అడ్రస్ ఇస్తాను. ఏమైనా ప్రొడక్ట్స్ రాకపోతే నాకు మెసేజ్ చేయండి. మీరే వచ్చేసేదిగా ఉంటే షాప్ దగ్గర కూడా ఓకే, నాదేం టెన్షన్ లేదు. చూడండి అంబ్రెల్లా, మీకు ఏ టాప్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. 600 రూపీస్కి 2 టాప్స్, సూపర్గా ఉన్నాయి టాప్స్ మాత్రానికి. ఇదే క్వాలిటీ మీకు పంపిస్తాను, ఇదే క్వాలిటీగా పంపిస్తాను, ఇదే క్వాలిటీనే మీకు ఏ టాప్ చూపిస్తానో అదే టాప్నే మీకు ఇంటికి పంపిస్తాను. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ పంపిస్తాను. 1 వీక్ లోపల మీకు వచ్చేస్తుంది. చూడండి ఎన్ని శారీలు చూపించినా అంత dress dress dress, umbrella dress umbrella dress అవే అడుగుతున్నారు.
600కి 2 టాప్స్. కొన్ని మొన్న తెచ్చినవి ఉన్నాయి, నిన్న తెచ్చినవి ఉన్నాయి, అన్నీ మిక్స్ చేసేసి నాకు 10-20 ఎక్స్ట్రా పడినవి ఉన్నాయి, 10-20 తక్కువ పడినవి ఉన్నాయి. నాకు అన్ని 2 టాప్స్ అంటే 550 600 కంటే కొంచెం వర్కౌట్ అవుతూ ఉంటుంది. అందుకోసమే 600 2 టాప్స్ పెట్టేశాను. దీంట్లో ప్రైస్ ఎక్కువ పడినవి ఉన్నాయి, తక్కువ పడినవి ఉన్నాయి. రెండు మిక్స్ చేసుకుంటే 600 2 టాప్స్ వస్తాయి. చూసారు కదా, ఇవన్నీ ఎక్సెల్ టాప్సే చూపించాను కదా. 600కి 2 టాప్స్. దీంట్లో 580కి 2 టాప్స్ ఇచ్చినవి కూడా కొన్ని ఉన్నాయి. అవి ఎంత ఖాళీ అయిపోయాయి, మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఇవంతా కొంచెం కొత్త స్టాక్ కూడా ఉన్నాయి కాబట్టి రెండు మిక్స్ చేసి పెట్టేస్తూ ఉన్నాను. నాకు స్టాక్ అంతా ఖాళీ కావాలి కదా. నా సైజ్ నుంచి నాకన్నా ఇంకా కొంచెం లావుగా ఉన్న వాళ్ళందరూ బుక్ చేసుకోవచ్చు హ్యాపీగా. దీన్ని చూడండి ఎంత బాగుందో టాపు. అన్నీ ఇట్లనే వస్తాయండి, ఇంతే లెంత్ వస్తుంది. దీని పిక్స్ కొన్ని నేను యాడ్ చేస్తాను మీకు ఎంత లెంత్ వస్తుంది ఏంటి అనేది చూడండి. ఈ టాప్ ఎలా వస్తుందో ఒకసారి ఫోటో అని చూపిస్తాను చూడండి. అంటే ఇంత లెంత్ రా, కింద గ్యాప్ ఉంది కదా అంత వస్తుంది, లెంత్ అయితే ఇంత వస్తుంది టాప్. అన్నీ ప్యూర్ కాటన్ టాప్సే అండి. ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడా దొరుకుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్క టాప్కి ఇక్కడ ఇది వచ్చేస్తుంది బెల్ట్ వేసుకోవడానికి. ఇక్కడ ఉంది చూడండి, ఈ దీనికి థ్రెడ్ వేసుకున్నామంటే మనకు ఫిట్టింగ్ కరెక్ట్గా కూర్చుంటుంది. స్లీవ్ మాత్రం ఒక స్టిచ్ చేయించుకుంటే చాలు. ఇది అదే టాప్, ఇంకా ఒక టాప్ ఉంది తీసుకోవచ్చు. అది ఇప్పుడు చూపించిన టాప్లన్నీ 600కి 2 టాప్స్ అండి. ఇది సింగిల్ టాపే, ఇది single top, only single top. ఇది ఎక్సెల్ సైజ్ వాళ్ళు మాత్రం తీసుకోండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది. నా లాగున్నా కానీ సరిపోతుంది, నాకన్నా ఇంకొంచెం లాగున్నా కానీ ఇది సరిపోతుంది. ఎలాస్టిక్ కదా, ఇది ఎక్స్పెండ్ అవుతూ ఉంటుంది. ఒకసారి చూడండి, దీంట్లో సేమ్ ఇప్పుడు చూపించాను కదా అట్లే వస్తుంది. ఒకసారి చూడండి. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. XXL అయితే ప్రస్తుతానికి 4 ఉన్నాయండి. XXL ఇది ఇక్కడ ఉంది కదా, ఈ టాప్ XXL ఇప్పుడు చూపించాను కదా, సేమ్ అలానే ఉంటుంది. బ్లాక్లో XXL ఉంది చూడండి, బ్లాక్లో XXL ఉంది. మళ్ళీ బ్లూలో XXL ఉంది. XXL కావాలనే వాళ్ళు దీన్ని బుక్ చేసుకోండి. ఈ 4 టాప్స్ మాత్రమే ప్రస్తుతానికి ఉన్నాయి. రేపు వచ్చేసి XXL అయితే అప్లోడ్ చేస్తాను, మన్నాడు వచ్చేసి XXXL upload చేస్తాను. అన్నీ ఒకేసారి అంటే చాలా కన్ఫ్యూజ్ చేసుకుంటూ ఉన్నారు. వచ్చిన స్టాక్ అన్నీ వీడియో తీసి పెడుతూ ఉన్నాను. నమ్మకంతో కాల్ చేయండి. ఎలా నమ్మాలి ఎలా నమ్మాలి అని మాత్రం అడగద్దండి. మిమ్మల్ని మీరు ఎంత నమ్ముతారో నన్ను అంత నమ్మచ్చు. ఎందుకంటే మీలా నుంచి నేను ఇలా వచ్చాను కాబట్టి మిమ్మల్ని ఎంత నమ్ముతారో అంత నన్ను కూడా నమ్మచ్చు. ఓకేనా? బాయ్.